Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. ఆకాశమందున్న దేవుని యొక్క తీర్మానం ఏమిటి? మీరు పరిశుద్ధుడైనటువంటి క్రీస్తు సంబంధులు, యేసుక్రీస్తు మనుషులు అని ఆకాశమందున్న దేవుడు తీర్మానం చేసిండు. ఇప్పుడు వెనుకటి దినాల నుంచి జరుగుతూ ఉన్నది. అనేకులు క్రిస్టియన్స్ అని చెప్పుకోవటానికి నామోషిగా భావిస్తారు. ఎక్కలేని ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది క్రిస్టియన్స్ అని చెప్పుకోవటానికి. దేవుని ఉద్దేశం ఏంది? దేవుడు తీర్మానం చేసిండు, మీరు క్రీస్తు వారు, క్రైస్తవులు, క్రీస్తులో ఉన్నటువంటి వారు మీరు అని దేవుడు తీర్మానిస్తే వీళ్ళు ఏం చేస్తారంటే ఆ మాట పలకటానికి కూడా ఇష్టపడరు. క్రైస్తవులు ఎదుటోళ్ళు చెప్తే కాదు అని చెప్తారు, కానీ అట్లా కాదు అని చెప్పటానికి ప్రాణం లేచి వస్తుంది. అదే మనుషులు క్రైస్తవులు అనే మాట మాట్లాడటానికి కూడా ఎబ్బెట్టుగా ఫీల్ అవుతారు. దేవుని యొక్క తీర్మానాన్ని వీళ్ళు కొట్టేస్తా ఉన్నారు. ఇంకా పైపెచ్చు అంటారు, మనం ఎక్కడికి పోయినా కానీ ఇబ్బంది అవుతుంది అని చెప్పనని చెప్తారు. ఎందుకు కాదు? మొదట నువ్వు చక్కగా నిలబడి నిలబడి మాట్లాడితే ఇబ్బంది అయితే ఆ ఇబ్బందిని తిరిగి ఇబ్బంది పెట్టే వాళ్ళకి ఎలాగ ఇబ్బందులు పాలు చేయాలో దేవుడు చూసుకుంటాడు. మొదట నువ్వు నిలబడినప్పుడు నీకు అనుకూలంగా దేవుడు ఎలాగ మారుస్తాడు? మనకందరికీ తెలిసినటువంటి విషయం ఏమిటంటే మందు తాగటం, అలాగనే వ్యభిచరించటం, దొంగతనం, అలాగనే ఇంకా ఉన్నాయి కదా పాపం అనేది బైబిల్ ప్రకారంగా. ఇవే మనము పాపం కింద పరిగణిస్తూ ఉంటాం. పాపం అని మనం ఆలోచన చేస్తూ ఉంటాం. పాపం ఏమిటని అడిగితే తక్కువ చెప్పే విషయాలు కూడా ఇవే. మనకి తెలియాల్సినటువంటి ఇంకొక విషయం ఏమిటంటే క్రైస్తవులము కాదు అని చెప్పుకున్నా సరే పాపమే అది. ఆమేన్. అలాగని చెప్పనని చెప్పుకోవద్దని కాదు, దేవునికి మహిమ కలిగేటట్లుగా ఆయన వారమని పిడికిలు బిగించి చెప్తే ఏమవుతుంది?
ఆయన వాళ్ళని చెప్పానని పిడికిలు బిగించి చెప్తే ఏమవుతుంది? వచ్చి నష్టం ఏముంది? కోట్లు బిజినెస్ లాస్ అవుతుందా చెప్పండి? లాస్ అవుతుందా? పోతే పోని, పోతే పోని, దేవుడే నిలబెడతాడు. పోగొట్టుకున్నటువంటి వాళ్ళే వచ్చి దేవుని దగ్గర ఆశీర్వదించబడతా ఉన్నారు. ఉన్నది పోతే తిరిగి మరలా ఆయన కలిపి రెండంతలు కలిపిస్తాడు. మొట్టమొదట ఉన్నటువంటి దేవుని మనుషులు ఆ పేరు పెట్టుకొని తిరుగుతా ఉన్నారు. ఆమేన్. ఒకడేమో నేను మోషే మనిషిని, నేను యెహోవా మనిషిని అని చెప్పుకుంటా ఉంటే కొత్తగా ఈ బ్యాచ్ తయారైంది. మన బ్యాచ్ క్రైస్తవులు అని చెప్పనని తిరుగుతూ ఉన్నారు. ఆ పేరు చెప్పుకున్నటువంటి ఆ సమయంలో ఎక్కడ లేని హింస, ఎప్పుడూ లేనటువంటి చిత్రహింస అనుభవిస్తా ఉన్నారు వీళ్ళు. ఆలోచన చేయండి, ఆ పేరు పెట్టుకుంటే ఎక్కడ లేనటువంటి హింస పెడతా ఉన్నారు. మేము మోషే వాళ్ళం, మేము ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి వాళ్ళం, మేము యెహోవా మనుషులం అని చెప్పుకున్నటువంటి వాళ్ళు ఈ యూదులు ఇంకా ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి క్రైస్తవుడు అనే పేరు వినపడితే, క్రీస్తు వారు అనే పేరు వినపడితే ఒక్కొక్కరికి ఏం చేస్తా ఉన్నారంటే పరిగెత్తించి పరిగెత్తించి కొడతా ఉన్నారు. అయినా సరే ఆ పేరు చెప్పుకోవటానికి వెనకాళ్ళ. ఆ పేరు చెప్పుకొని అక్కడేమో తిట్లు పడటం, అవమానించబడటం, ఒక్కొక్కసారి దెబ్బలు తగలటం. ఈడకొచ్చి దేవునికి స్తోత్రం అని చెప్పనని ప్రార్థన చేయటం, ఆడేమో దెబ్బలు తింటాం, ఏడొచ్చేమో దేవునికి స్తోత్రం అని చెప్పటం. అంత ఇంత శ్రమ కాదు ఆ మొదటి రోజుల్లో. అపోస్తల కార్యము పదకొండో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో రాయబడి ఉన్నది. వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియోకియాలో అంతియోకియాలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. మొట్టమొదట ఫస్ట్ ఫస్ట్ ఉన్నటువంటి ఈ క్రీస్తు శిష్యుల దగ్గర నుంచి దేవుని మనుషులు కట్టబడతా ఉన్నారు కదా, సంఘం కట్టబడతా ఉంది కదా. వీళ్ళందరికీ ప్రజలందరూ ఇచ్చిన పేరు ఏంటంటే క్రైస్తవులు, క్రీస్తు మనుషులు. మోషే మనుషులు అని ఒక వర్గం ఉంది, ధర్మశాస్త్రానికి లోబడినటువంటి వారమనే అదే వర్గంలో పేర్లు పెట్టుకొని తిరుగుతా ఉన్నారు, పేర్లు పెట్టుకొని తిరుగుతా ఉన్నారు. అందరు అదే మనుషులు. కాకపోతే నేను మోషే మనిషిని, నాకు ధర్మశాస్త్రం అంటేనే ముఖ్యం, ధర్మశాస్త్రమే నాకు దారి అని చెప్పినని, నాకు తోవ చూపించేది అదే అని చెప్పినని అట్లాగా పేర్లు పెట్టుకున్నారు. ఆ ప్రజలందరూ కలిసి ఈ కొత్త బ్యాచ్ ఒక గుంపు తయారైంది అని చెప్పినని ఈ కొత్త గుంపుకి అంటే మనోళ్ళకి పెట్టిన పేరు ఏంటంటే క్రైస్తవులు, అంటే క్రీస్తు వారు, క్రీస్తు మనుషులు. ఆ క్రీస్తు మనుషులకి ఆ మొట్టమొదటి రోజుల్లో ఆ మొట్టమొదటి రోజుల్లో వచ్చినటువంటి శ్రమ ఇంత అంత కాదు. ఇప్పటికీ చూస్తే క్రైస్తవులకి కాకుండా, క్రైస్తవుడు కాకుండా మరొకరు నువ్వు ఏదైనా పెట్టుకో, దేన్నైనా అనుసరించు, నువ్వు దేవుడు అని పేరు చెప్పుకుంటే, పేరు చెప్పుకొని నిలబడితే, ఒక నలుగురిని ఎంబడి తిప్పుకుంటా నువ్వు దేవుడు అని చెప్పుకుంటే నీకు ఏ ఇబ్బంది ఉండదు. ఉండకపోగా నీకు రోజు గడిచే కొద్దీ సైకిల్ పోయి బండి వస్తుంది, బండి పోయి కారు వస్తుంది, కారు పోయి విమానం అనుకోండి. అంటే క్రీస్తు వారు కాకుండా మిగిలినటువంటి వారు ఏ పేరు చెప్పుకొని మేము దేవుని ప్రతినిధులమని చలామణి అవుతారో వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు. ఉండకపోగా అంతకంతకి వాళ్ళు ఆశీర్వదించబడతారు. ఎటు తిరిగి మనకు మాత్రమే అంత చిత్రహింసలు, కష్టాలు, కడగండ్లు, కన్నీళ్లు, బాధలు అన్నీ మనకే ఉంటాయి. అప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా క్రీస్తు మనుషులకి, క్రీస్తులో ఉన్నవారికి, క్రీస్తును అనుసరించే వారికి ఈ పరిస్థితులు కలుగుతూనే ఉన్నాయి, కలుగుతూనే ఉన్నాయి. యేసు ప్రభు వారు చెప్తాడంట, యేసు ప్రభు వారు తండ్రి ముందు నిలబడి ఎవరైతే తీర్పుకు నిలబడ్డారో ఆ మనుషుల గురించి యేసు ప్రభు వారు చెప్పే సాక్ష్యం, ఆయన దూతల ముందు దేవుని ముందు నిలబడి చెప్పే సాక్ష్యం, ఆ తీర్పుకు వచ్చినటువంటి మనుషుడు మనుషుల ముందు నేను క్రీస్తు మనుషుడిని ఒప్పుకున్నాడా? అయితే యేసు ప్రభు వారు కూడా ఈ మనిషి నా మనిషి అని ఒప్పుకుంటాడు. మనుషుల ముందు ఎవరైతే యేసుప్రభు నాకు తెలియదని చెప్పి నన్ను అంటారో ఆ మనుషుడికి యేసుప్రభు వారు ఇచ్చే సాక్ష్యం ఏంటంటే, దేవుని ముందు నాకు తెలియదు, ఈయన నాకు ఎరిక లేదు అని చెప్పినని ఆ మనుషుణ్ణి ఎంత సేవ చేయి, ఏ రకంగా అయినా సరే దేవునికి ఆ కుడి భుజంగా ఉన్నా సరే ఆయన పేరు చెప్పక చెప్పటానికి ఇష్టపడనటువంటి సందర్భం ఏది ఉంటుందో, ఆయన పేరు చెప్పటానికి ఇష్టపడనటువంటి పరిస్థితులు ఏవైతే ఉంటాయో వాటిని దేవుడు ముందు పెట్టి నా మనుషులు నేను ఎరుగను అని చెప్పనని యేసుప్రభు వారు అంటాడు. ఎంత దేవుని కొరకు ప్రయాసపడ్డా, ఏదో ఒక సందర్భంలో వాడిని చూసి వీడిని చూసి చెప్పుకుంటాం కదా, మేము క్రీస్తు మనుషులం కాదని, క్రి క్రిస్టియన్స్ కాదని. అలాగ చెప్పినటువంటి ఆ మరుక్షణమే ఆ మరుక్షణమే తీర్పు తీర్చబడతా ఉంది. పాపములో మునిగిపోయినట్లే లెక్క. ఆకాశంలో ఉన్నటువంటి దేవుడు తీర్మానించింది అది. దేవుడు తీర్మానించినటువంటిది ఏదైనా సరే, ఆయన చెప్పింది ఏదైనా సరే, ఆ ఆజ్ఞని పాటించకపోతే పాటించకపోతే అది పాపంతో సమానం. ఇంకా మొదట మనం చెప్పుకున్నది ఏంటంటే మందు తాగటం, వ్యభిచరించటం, ఇదే పాపం అని. పాపం అంటే ఇంకొక అర్థం ఉందో ఇంకొక అర్థం ఏముందో తెలుసా? ఆజ్ఞని అతిక్రమించటమే పాపం. అంటే ఒక్క ముక్కలో చెప్పాలంటే దేవుడు మీకు ఏది చెప్తాడో దేవుడు మీకు ఏది చెప్తాడో అది చేసేయాల్సిందే చేసేయాల్సిందే. దేవుని నోట నుంచి వచ్చిన ప్రతి మాటని గైకొన్నవాడే పాపరహితుడు, పాపము లేని మనుష్యుడు. నేను మందు తాగను, వ్యభిచారం చేయను, పాపం అనేది ఏదైతే బైబిల్లో రాయబడి ఉందో వాటి జోలికే నేను పోను అని చెప్పుకొని దేవుడు చెప్పినటువంటి ఆ చెప్పిన పని మీకున్న దేవుడు చెప్పిన పని మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి మందు తాగట్లా, వ్యభిచారం చేయట్లా, ఇంకా సొట్టా బీడి ఏం అలవాటు లేదు, ఇంకా ఇవి కాకుండా లోకంలో ఉన్నటువంటి పాపం అనేది ఏదైతే ఉందో వాటిని ముట్టుకోవట్లా నేను, కానీ పవిత్రంగా నీట్గా ఉండి ఎప్పుడు తెల్లబట్టలు వేసుకొని ఎప్పుడు తెల్లబట్టలు వేసుకొని సంఘానికి ప్రతి వారం పోతా వస్తా ఉన్నా దేవుడు నాకు ఒకనాడు కనిపించి నువ్వు కూడా సేవ చేయని చెప్పిండు. నాకు వల్ల కాదులే అని పక్క పెట్టేసిన అనుకోండి, ఇది పాపం. అన్నీ చేస్తా దేవుడు చెప్పినటువంటి పని ఏంది, సేవ చేయమని చెప్పిండు. అన్నీ చేస్తా, ఏ పాపం చేయను, దేవుని కార్యక్రమాలు ఏమైతే ఉంటే అన్నిట్లో పాల్గొంటా, తెల్లబట్టలు వేసుకుంటా తిరుగుతా, పా లోక పాపం జోలిపోను, కానీ దేవుడు చెప్పినటువంటి ఈ సేవ మాత్రం చేయనని చెప్పినని పక్క తప్పుకుంటారో అప్పుడే పాపం చేసినట్లు. అంటే అర్థం ఏంటంటే దేవుని నోట నుంచి వచ్చినటువంటి ప్రతి వచనాన్ని కూడా మనము నెరవేర్చే వారంగా ఉండాలి. ఈ రోజున దేవుడు మనకు నిర్ణయించినటువంటి తీర్మానం ఏంది? మీరు క్రీస్తు వారు అని దేవుడు తీర్మానించాడు. ఈ క్రీస్తు వారమని దేవుడు తీర్మానించినటువంటి ఈ తీర్మానానికి, ఈ కట్టుబాటుకి లోబడి ఉండాలి. ఎంతమంది చెప్పుకుని ధైర్యంగా చెప్పుకుని క్రిస్టియన్స్ నేనని, ఆ ఎదుటుండేవాడు ఎదుటుండేవాడు వాడు ఏ కులమైనా అనుకోని, ఏ కులమైనా అనుకోని, పెద్ద కులం అనుకోని, చిన్న కులం అనుకోని, ఏదైనా అనుకోని, మనకేంది, మనం క్రీస్తు వారము, అవునా కాదా? అందులో కావాల్సింది ఏంటంటే దేవునికి కులాల సంబంధం లేదు, క్రీస్తు వారా కాదా అదే ఆయన చూసేది. దేవుని రక్తంలో కడగబడ్డారా లేదా అదే ఆయన కోరుకునేది. ఈ మాటను చెప్పగలిగేటువంటి స్థితిని మనం సంపాదించాలి. ఈ మాట కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం ముఖ్యమైనది, ఈ మాట కూడా ఉత్తగనే రాదు. నేను క్రైస్తవునని చెప్పటానికి పిడికిలు బిగించి చెప్పొద్దులే, కానీ ఉత్త పేరు చెప్పటానికి కూడా ప్రాణం రావాలంటే, నాలుక తిరగాలంటే దేవుని ఆత్మ ఉండాలి. అది గుర్తుపెట్టుకోండి. దేవుని పరిశుద్ధాత్మ మన మీద ఉంటే నాలుక తిరుగుతుంది. నేను క్రీస్తు మనుష్యుణ్ణి, క్రిస్టియన్ నేను అని నాలుక తిరుగుతుంది దేవుని ఆత్మ మీద ఉంటే. పరిశుద్ధాత్మ లేదనుకోండి, ఇక పక్క తిరిగి ఇక చేతులు విసుకోవాల్సి వస్తుంది. చెబుదామా వద్దా, చెబుదామా వద్దా, చివరికి కాదు. పరిశుద్ధాత్మ లేని సందర్భంలో శిష్యులందరూ కూడా ప్రభువుని విడిచి దూరంగా వెళ్ళిపోయారు. అబ్బాయి మాకు తెలియదు ఆయన అప్పుడు దాకా యేసు ప్రభుతో పాటు తిరిగి టీ తాగి, కాఫీలు తాగి, టిఫిన్లు చేసి యేసు ప్రభు వారు అంబడి తిరిగి అన్నీ చేశారు, అన్నీ తిన్నారు, అన్నీ తాగారు, చేశారు. చివరి గడియకు వచ్చేళ్ళకే మాకెవరికి మాకు తెలియదు ఆయన అని చెప్పినని ఇక పరుగో పరుగు, ఎవరికి ఏ తోవ దగ్గర ఉంటుందో, ఏ దారి దగ్గర ఉంటుందో ఆ దారి చూసుకొని పరిగెత్తారంత. ఆ తర్వాత ఆ తర్వాత ఆయన మూడవ దినాన పునరుద్ధానుడిగా లేచిన తర్వాత వారి మీదకి పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత, శిష్యుల మీదకి పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత ధైర్యంగా చెప్పుకొని తిరుగు ధైర్యంగా చెప్పుకొని తిరుగుతా ఉన్నారు, శ్రమలు అనుభవించుకుంటా. అంతకు ముందేమో ఎక్కడ శ్రమ వచ్చి పడుతుందో అని చెప్పనని పరిగెత్తు, ఇక వెనక్క చూడొద్దు పరిగెత్తు అని చెప్పనని వాళ్ళు శ్రమ వస్తుందేమో అని పేరు చెప్పడానికి ఇష్టపడలే. ఆ తర్వాత శ్రమలు అనుభవించుకుంటా ఆ పేరు చెప్పుకోవటానికే ఇష్టపడ్డారు. పరిశుద్ధాత్మ మీద ఉంటేనే చెప్పగలిగేటువంటి ఆ ధైర్యం అనేది వస్తుంది. పరిశుద్ధాత్మని సంపాదించడానికి మీ వంతుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారా లేదా? ఆమేన్.
పైసలు ఎడబెట్టు, పరిశుద్ధాత్మను పొందుకో. అటువంటి బోధలు కూడా ఉన్నాయి కదా, వాటి జోలి పోవద్దు, అది సరైనది కాదు. అసలైంది ఏంటంటే పరిశుద్ధాత్మ పొందుకునేది. ఆయన వాక్యానికి లోబడమని చెప్పిన కదా, ఆయన నోట నుంచి వచ్చే ప్రతి వచనాన్ని నెరవేర్చే వారముగా ఉండాలని చెప్తా ఉన్నాం కదా. ఆ వచనాలను నెరవేర్చుకుంటా ఆయన చెప్పినటువంటి వాక్యానికి మీరు లోబడతా జరిగిస్తా, ఆ వచనాలను మీరు జరిగిస్తా ఏం చేయాలంటే మీరు ప్రార్థనలో గడుపుతా ఉండాల. సమయం చిక్కిందా ప్రార్థనలో గడపాల, అంతేకా వేరేది ఏమీ లేదు. పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చి నిలబడతాడు. అప్పుడు అన్ని విషయాలను విపులంగా చెప్తాడు. పాపమేది, పాపరహితమైనది ఏది, క్రీస్తు ఎవరు, దేవుడెవరు, దేవుని కుమారుడే క్రీస్తు, క్రీస్తే మనుషుల యొక్క పాపమును విమోచించుటకు రక్షకుడుగా స్థాపించబడ్డాడు దేవుని చేత. సమస్తాన్ని కూడా పరిశుద్ధాత్ముడు బయలుపరుస్తాడు. ఆమేన్. ఆ శ్రేష్టమైనటువంటి ఆత్మ చేత నడిపించబడే వారముగా ఉందాం. అలాగా ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడు అయిన పరలోకపు తండ్రి, అమూల్యమైనటువంటి మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా కడవరి దినముల యందు మీ ఆత్మను పొందుకొని మీ మనుషులమని చెప్పుకునేటువంటి గొప్ప విశ్వాసమును, ధైర్యమును ఈ పరిచర్యకి ఆకాశమందున్నటువంటి తండ్రి మీ పేరు పెట్టబడినటువంటి మీ ప్రజలకు అనుగ్రహించమని మీ సన్నిధిలో వేడుకొనుచున్నాను. కృప చూపి తోడయ్యుండే దేవుడవు నీవు. నీ సాహచర్యంలో, నీ సహవాసంలో ఒక గొప్ప శ్రేష్టమైనటువంటి నీ ప్రజలముగా నీ చేత మలచబడి, నీ చేత స్థాపించబడి, నీ కృపలో తండ్రి గొప్ప క్షేమమును నీ పేరు చెప్పుకొని సంపాదించుకొనుటకు మాకు సహాయమును దయచేయమని, ఈ ఆశీర్వాదపు ప్రార్థనను దీవించమని మీ సన్నిధిలో మరొక మారు ఈ మనవులన్నింటినీ ప్రతిష్ఠించి మా విమోచకుడైన యేసు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని సహవాసము నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.